ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంత్రి నారా లోకేష్ లపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ సెటర్లు వేశారు ఇతరుల సంతోషాన్ని చూసి వీరిద్దరూ ఊర్వలేక ఏడుస్తుంటున్నారని విమర్శించారు నెక్స్ట్ వేదికగా విజయసాయి రెడ్డి వీరిద్దరి గురించి వ్యంగ్యోక్తులు రాశారు నారదముని ఒకరోజు శ్రీకృష్ణుడిని అడిగాడు ప్రభు చంద్రబాబు ఆయన సుపుత్రుడు లోకేష్ ఎల్లప్పుడూ దుఃఖంలో ఎందుకుంటారు శ్రీకృష్ణుడు అద్భుత రీతిలో జవాబిస్తూ ప్రతి మనిషికి ఆనందాలు ఉంటాయి కానీ చంద్రబాబు మరియు లోకేష్ లాంటి వారు ఇతరుల సంతోషాన్ని చూసి ఓర్వలేక దుఃఖిస్తుంటారు అని విజయసాయిరెడ్డి ట్వీట్ చేశారు ఏపీ సీఎం చంద్రబాబు అంటేనే దోపిడీ మోసం దగా అంటూ విజయసాయిరెడ్డి ఘాటుగా విమర్శించారు సంపద సృష్టి లేదు నలభేళ్ల అనుభవం లేదు వంకాయ లేదు అంతా దోపిడీనే అని విజయసాయిరెడ్డి విమర్శించారు మళ్లీ మూడు వేల కోట్ల అప్పు చేశారని ఆ డబ్బంతా ఎక్కడికి పోతుందని ఆయన ప్రశ్నించారు కార్పొరేషన్కు గ్యారంటీ ఇచ్చి తెచ్చిన అప్పుతో కలిసి ప్రభుత్వం ఏడాది ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు తెచ్చిన అప్పు దాదాపు యాభై వేల కోట్ల రూపాయలకు పైమాటే అని విజయసాయిరెడ్డి అన్నారు చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకునే నాటికి జీతాలు చెల్లించే ఖజానాలో ఉన్న డబ్బు దాదాపు ఏడు వేల కోట్లు అని అది కాకుండా కేంద్రం నుంచి వివిధ పద్దుల కింద వచ్చిన డబ్బు కూడా ఉందని విజయసాయిరెడ్డి అన్నారు అయినప్పటికీ పిల్లలు తిని గోరుముద్దతో సహా జగన్ ముప్పై ఎనిమిది సంక్షేమ పథకాల్లో ఏ ఒక్కటి చంద్రబాబు కొనసాగించలేదని పాత బిల్లులు చెల్లించడం లేదని పేర్కొన్నారు విజయసాయిరెడ్డి లాంటి వాళ్లు కూడా టీడీపీలోకి వస్తామంటూ రాయబారలు పంపిస్తున్నారని అచ్చన కామెంట్ చేశారు ఈ అంశం గురించి కూడా విజయసాయిరెడ్డి స్పందించారు తాను పార్టీ మారేది లేదని చెబుతూనే మంత్రి అచ్చెన్ననాయుడుపై సెటిల్లతో మరో ట్వీట్ వేశారు విజయసాయిరెడ్డి దేవుడు అచ్చెన్నాయుడుని పుట్టించేటప్పుడు మెదడు బుద్ధి జ్ఞానం సున్నా పాయింట్ ఒక శాతం మాత్రమే ఇచ్చారని ఘాటుగా విమర్శించారు చిన్నప్పుడు అచ్చెన్నాయుడు ఫ్రెండ్స్ ఆయన్ను అచ్చి బుచ్చి కచ్చి అని ఆట పట్టించేవారని కూడా చెప్పారు దేహం పెరిగినట్టుగా మెదడు వృద్ధి చెందకపోవడం వల్ల ఆయన చేష్టలు మాటలు అన్ని వింతగా ఉంటాయని అన్నారు విజయసాయిరెడ్డి ఆయన మోకాలకి బోడిగుండుకు లంకి పెడుతుంటారని తన విధేయత కమిట్మెంట్ నిబద్ధతలపై అందుకే జోకులు పేలుస్తున్నారని చెప్పారు టీడీపీ అనే కుల పార్టీలో చేరేందుకు తాను ఎప్పుడూ ప్రయత్నించలేదన్నారు దీంతో ఓటమి బాధలో ఉన్న వైసీపీకి విజయసాయిరెడ్డి బిగ్ బూస్ట్ ఇచ్చారని ఈ సీన్ జగన్కు కూడా ఊహించలేదని కూటమి ప్రభుత్వానికి విజయసాయిరెడ్డి సరైన సమాధానం ఇచ్చారని వైసీపీ కార్యకర్తలు అభిప్రాయపడ్డారు